Nammika chanalకి స్వాగతం అండి. గుమగుమలాడే గ్రీన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. దీనికి కావలసినవి నేనైతే 3 కట్టలు మెంతికూర, అలాగే 3 కట్టలు మీడియం సైజులో అండి కొత్తిమీర, అలాగే గుప్పుడు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవి నీట్గా క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగేసేసి వేటికి అవి విడివిడిగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకుని పేస్ట్లన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 1 కిలో చికెన్ తీసుకున్నానండి. నీట్గా కడిగేసి ఇలా ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా పోయాలండి వాటర్. ఆల్రెడీ చికెన్ కడిగాం కాబట్టి అందుట్లో నీరు ఉంటుంది. మొత్తం వేసేసి చికెన్ వేసేసి అందుట్లో స్పూన్ పసుపు ఎక్కువ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఫుల్గా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా ఉడికించుకోవాలండి. ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మసాలాకి ప్రిపేర్ చేద్దాము. అల్లము, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, లవంగ మొగ్గలు, ధనియాలు మసాలా పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఉడికిపోయింది చికెను. చాలా టేస్ట్గా ఉంటుందండి బిర్యానీ. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ పక్కన పెట్టేసుకుని ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని అందుట్లో బిర్యానీ ఆకు వేసుకోవాలి ఫస్ట్. దాంట్లో స్టార్ మొగ్గ వేసుకోవాలండి. అలాగే లవంగ మొగ్గలు వేసుకోవాలి. చెక్క వేసుకోవాలండి. యాలక్కాయలు వేసుకోవాలి. అలాగే జాపత్రి వేసుకోవాలండి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇందుట్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు అయితే నేను ఇలా చీలికలు చేసుకుని వేసాను. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ పెట్టి పక్కన పెట్టాను అది. ఇప్పుడు మెంతికూర పేస్ట్ అండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగాక మెంతికూర పేస్ట్ వేసుకోవాలి. మెంతికూర పేస్ట్ వేసాక ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలండి. కొత్తిమీర పేస్ట్ కూడా మొత్తం వేసేసుకోవాలి. హాఫ్ కిలో రైస్కి నేను చూపిస్తున్నానండి. హాఫ్ కిలో రైస్కి అర్ధ కేజీ బియ్యం అండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి.
కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ కూడా కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఇందుట్లో మసాలా, మనం పట్టిన మసాలా ముద్ద ఉంది, ఆ మసాలా వేసేసుకోవాలి. ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, లవంగాలు, జీలకర్ర అన్నీ వేసి ఇలా ముద్ద అయితే పట్టేసుకోవాలి. పచ్చి మసాలా ముద్ద అయితేనే టేస్ట్ బాగుంటుంది, అదిరిపోతుందండి టేస్ట్, గుమగుమలాడిపోతుంది. బాస్మతి రైస్ ఏం అవసరం లేదండి దీనికి. నార్మల్ రైస్ సోనా మసూరి రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే సోనా మసూరి వేసానండి, మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. బాగా నూనె అంతా పైకి తేరేంత వరకు, అందుట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి నూనె తేరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్లో అయితే అదురుతుందండి. ఇప్పుడు అందుట్లో షాజీరా, ఓ స్పూన్ షాజీరా వేసుకోవాలండి. షాజీరా ఎక్కువే పడుతుంది, దానివల్ల కసూరి మెంతి వల్ల మనకు టేస్ట్ వస్తుంది. కసూరి మెంతి ఇప్పుడు తీసుకునేది కాడలు లేకుండా బాగా ఇలా ఇలా స్మాష్ బాగా చేసేసి కాళ్ళన్నీ తీసేయాలండి బయటికి. పొడి ఒకటి అందుట్లో పడేలాగా వేసుకోవాలి. ఇలా కొంచెం నలిపామంటే కాళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇందుట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే అది ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. హైప్ బటన్ నొక్కండి. హైప్ ఇవ్వడం వల్ల ఇంకా వీడియో ముందుకు వెళుతుందండి. లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ప్లీజ్, రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు దగ్గర పడిపోయింది, నీరంతా ఉడికిపోయిందండి. ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలండి. అందులో కొద్దిగా వాటర్ ఉన్నా కానీ పోసేసుకోవచ్చు. పోసేసుకుని మొత్తం అంతా కలిపెట్టుకుని ఉడకపెట్టుకోవాలి. ఆ చికెన్లో ఉన్న వాటరు ఇందుట్లో ఏమన్నా ఉంటే మొత్తం అంతా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా ఉడికించుకోవాలి. మసాలా ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టాలండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, అంత బాగుంది. మీరు ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్.
చూస్తుంటేనే సూపర్గా ఉందండి, అంత బాగుంది. మసాలా అంతా ముక్కలకు పట్టాలి. ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకు పడితే తినేటప్పుడైతే సూపర్గా అద్దరిపోతుందండి. ఈ కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పైకి తేరిపోయింది. ఆయిల్ అంతా పైకి తేరే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే హాఫ్ కిలో రైస్ ఉడికించి పొడి పొడిలాడుతూ ఇందుట్లో వేసేసుకోవాలండి. కర్రీలో వేసేసుకుని బాగా కలిపెట్టేసుకోవాలి. చూసారా, అద్దరిపోయింది, అద్దరిపోయిందండి బిర్యానీ అయితే ఈరోజు. అంత కమ్మగా టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను పక్కన అయితే కొద్దిగా చికెన్ కూడా కర్రీ వండాను. అసలు చికెన్ కర్రీ కూడా అవసరం లేదండి దీంట్లోకి, ఊరికే తినేయచ్చు అలా, అంత బాగుంటుంది. వెరీ టేస్టీ అండి, సూపర్ టేస్ట్ అయితే అదిరిపోయింది. గ్రీన్ బిర్యానీ, గ్రీన్ బిర్యానీ అండి. నార్మల్ బిర్యానీ అలాగే బగారా రైస్ అన్నీ చేసుకుంటాము. ఇది కూడా ఒక్కోసారి ఇది కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. నార్మల్ రైస్ వేసేసుకోవచ్చు దీనికి. బాస్మతి రైస్ అయితే మనం ఎలా కలిపి పెట్టేటప్పుడు ముక్కలుగా విరిగిపోతాయండి. అందుకు కాబట్టి నార్మల్ రైసే యూజ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే కానీ అర్థమవదు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రైస్ తీసుకుని అందులో నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తానండి. రెండు రకాలు, రెడ్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, రెండు రకాలు ఇలా యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. స్పూన్తో కలిపి మెతుకులు అక్కడక్కడ కనిపిస్తే బాగుంటాయని ఇలా అయితే వేస్తాము. మీరు అవాయిడ్ చేయొచ్చు, వేసుకునే పని ఏమి ఉండదని నేనైతే వీడియో కోసం అయితే ఇలా అయితే వేశాను. మన ఫంక్షన్లో చేసే బిర్యానీల్లో ఇలానే వేస్తారు. రెడ్ కలరు అలాగే ఎల్లో కలర్ రెండు కలర్లు వేసానండి నేను. రెండు కలర్ రెడీ చేసి పెట్టాను. ఇలా మొత్తం తిప్పేసుకుని ఎక్కడైనా మెతుకులు వైట్ రైస్ ఉంటే కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. సాల్ట్ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ స్పూన్ వేసాను, తర్వాత స్పూన్ వేసానండి. కూరలో స్పూను అలాగే రైస్లో స్పూన్ వేసాను నేను. కరెక్ట్గా సరిపోయింది రెండు స్పూన్లును. ఫస్ట్ ఎల్లో రైస్ అయితే వేసేసుకోవాలి, తర్వాత red colour food colour rice అయితే వేసేసుకోవాలండి. వేసుకుని మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. అదిరిపోయిందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది. మనం వీటిలో వాడిన పచ్చి మసాలా ముద్ద అయితే టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న ముద్ద అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.
ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు వద్దనకుండా తింటారండి. అంత బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. Thank you friends, thank you so much last వరకు చూసినందుకు.